ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ పాండురంగ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఏడవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ పంచమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల ముప్పై ఒకటి. ఈరోజు నాలుగు వందల ముప్పై ఒకటవ రోజు నాలుగు వందల ముప్పై ఒకటవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ పాండురంగ మహత్యం సినిమా కోసం మన ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఈ చక్కని శ్రీ పాండురంగ స్వామి వారి దండకం ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. పాండురంగ మహత్యం సినిమా పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో విడుదలైంది. ఈ పాట నిడివి రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ ఉంది. ఇప్పుడు ఈ దండకాన్ని నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. హే కృష్ణ, శ్రీ కామిని కామితాకార సాకార కారుణ్యధార నవాంకూర సంసార సంతాప నిర్వాపణ పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావ భవ భావ హే వాసుదేవా. సదానంద గోవింద సేవించు మావింద వేడెంద మానందముందింప ఎందున్ విచారంబులేమిన్ వచో గోచరా గోచరత్వంబు లోహింపలేమైతిమో దేవా. నీ పాద సేవాదరంబున్ మదిన్ గోరుచున్ వేదవాదుల్ సమావాదుల్ కడుంజాలనార్జించి భోగేచ్ఛవర్చించి నానా తపశ్చర్య తాత్పర్య పర్యాకులత్వంబునన్ గైకొనన్ మాకునే యత్నముల్లేకయే నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుటల్ బుద్ధి తర్కింప నత్యంత చిత్రంబుగాదే జగన్నాథ.
హే జగన్నాథ, ఏ రీతి చెన్నారమున్నేరుచున్ నిన్ను కన్నార కన్నారు, నా కన్నులెన్నంగ ఏ పుణ్యముల్ చేసెను నిన్ను దర్శింపగా భవ్య యోగీంద్ర సా సాంద్రాధరా కాంచితైకాంత సంసేవన భావనాతీత కళ్యాణ నానా గుణశ్రీ సముద్భాసితాంగా దయాపూర రంగత్తరంగ తరంగ నమో హే రుక్మిణీ సంగ. హే పాండురంగ, హే పాండురంగ, నమస్తే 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 నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ పాండురంగ స్వామి దేవాయ నమః. సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.